టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి రెండు వేల పదిహేడు నుంచి ప్రారంభించున్నాం.
కెమెరా కంటే ముందర అది పోతుంటుంది.
దాదాపు నూట ముప్పై ఐదు గ్రామాల్లో ఈ వాటర్ ప్లాంట్లు ఇచ్చున్నాం. ప్రతి దగ్గర కూడా ఈ రోజు వరకు కూడా ప్రతి ప్లాంటు నడుస్తుంది. ఈ ప్లాంట్ మెయింటెనెన్స్ కూడా విపిఆర్ ఫౌండేషన్ తరఫునే మేము ప్రతిదీ కూడా మేము చూసుకుంటాము. ఇక్కడ మెయిన్ ప్రాబ్లం ఏంటంటే మే ఈ వాటర్ కూడా అమ్మద్దు, క్యాన్ లెక్కన అమ్మబాకండి. అదొక్కటే మేము చెప్పే మా వినప అనుకోండి, ఏదైనా అనుకోండి, అది మనం ఫ్రీగా ఇవ్వాలనే కోరికతోనే ఈ ప్లాంట్లు పెట్టేది. దాని మెయింటెనెన్స్ ఏమైనా ఉంటే లోకల్ విలేజెస్లోని వాళ్ళే కలెక్ట్ చేసుకుంటున్నారు. మెయింటెనెన్స్ ఏది మెయింటెనెన్స్ అంటే కరెంట్ ఇటువంటి. మిగతా ప్లాంట్ మెయింటెనెన్స్ అయితే మేమే చూసుకుంటాము. అది ఎవరు కూడా ఒక రూపాయి పెట్టపలేదు. ఎందుకంటే పదిహేను రోజులు నెలకు ఫిల్టర్లు అని ఇటువంటివన్నీ మార్చాలా, ప్రతి దగ్గర కూడా మేము మా టీం ఒకటి ఉంది, వాళ్ళు చూసుకుంటారు. ఇక్కడ రఫీ దీన్ని వెనకబడి దీన్ని ఈ ప్లాంట్లు కోరుకు మమ్మల్ని అడగడం కోరడం, ఈరోజు ఈ రెండు ప్లాంట్లు కూడా ఓపెన్ చేయడం, ఇక్కడ కానీ చిలకలు కానీ మీ గాంధీనగర్ కానీ ఈ రెండు ప్లాంట్లు కూడా రఫీ వచ్చి రిక్వెస్ట్ చేస్తే ఈ రెండు పెట్టడం జరిగింది. అట్నే దినేష్ మీ కోవూరు ఇన్ఛార్జ్గా ఉన్న దినేష్ యంగ్స్టరు, మీ అందరు కూడా చూస్తున్నారు. చాలా పౌరుషంగా ఇప్పుడు మాట్లాడడం బాగుండింది ఆ మాటలు కూడా. మీ అందరు కూడా అతన్ని కూడా ఆశీర్వ ఆశీర్వదించండి. అట్లే.